తెలంగాణకు పెట్టుబడులను రప్పించడమే లక్ష్యంగా సింగపూర్లో రేవంత్ టీం బిజీగా గడుపుతోంది. రెండో రోజు అక్కడి పర్యావరణ, వాణిజ్య శాఖ మంత్రులతో విస్తృత చర్చలు జరిపారు. ఆ దేశ పర్యావరణ, వాణిజ్య శాఖ మంత్రి గ్రేస్ ఫూ హై ఎన్తో సమావేశమయ్యారు సీఎం రేవంత్. తెలంగాణ రైజింగ్ లక్ష్యాలను సాకారం చేయడానికి తమ వంతు సహకారం అందించాలని కోరారు. తెలంగాణ ఆహ్వానాన్ని సింగపూర్ ప్రభుత్వం పరిశీలిస్తుందని హామీ ఇచ్చారు. Net zero future city, river Musi పునరుజ్జీవన project, నీటి నిర్వహణ, తెలంగాణ సుస్థిరత ప్రణాళికలకు సంబంధించి కొన్ని ప్రాజెక్టుల్లో ఇటు తెలంగాణ, అటు సింగపూర్ ప్రభుత్వాలు కలిసి పనిచేయనున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయనున్నారు. మరోవైపు IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్బాబు అధికారులతో సహా ప్రతినిధి బృందం తెలంగాణలో పట్టణ ప్రణాళిక, మౌలిక సదుపాయాలు, నీటి నిర్వహణ, నైపుణ్యాల అభివృద్ధి, క్రీడలు, సెమీ కండక్టర్లు తయారీ, పర్యావరణం, సుస్థిరత వంటి అనేక రంగాలలో పెట్టుబడి అవకాశాలను వివరించారు. సెమీ కండక్టర్ పరిశ్రమలో కీలక పెట్టుబడులను ఆకర్షించడంలో తెలంగాణ మరో అడుగు ముందుకేసింది. తెలంగాణలో ఉన్న అవకాశాలు, ఆధునిక మౌలిక సదుపాయాలు, అనుకూలమైన విధానాలు సింగపూర్ పారిశ్రామికవేత్తలను ఆకర్షించాయి. IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు సింగపూర్లో సెమీ కండక్టర్ పరిశ్రమ అసోసియేషన్తో ప్రత్యేక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వివిధ సంస్థలకు చెందిన ప్రతినిధులు పాల్గొన్నారు. తెలంగాణలో పెట్టుబడి అవకాశాలపై చర్చించారు. రాష్ట్రంలో సెమీ కండక్టర్ పరిశ్రమ స్థాపనకు అందుబాటులో ఉన్న అనుకూలమైన పరిస్థితులను మంత్రి శ్రీధర్ బాబు వివరించారు. పారిశ్రామిక వాతావరణం, ప్రపంచ పెట్టుబడిదారులకు ప్రభుత్వం అందించే సహకారం, ప్రోత్సాహకాలను తెలియజేశారు. తెలంగాణ ప్రభుత్వ ఆహ్వానానికి ఏఎస్ఐఏ ప్రతినిధులు సానుకూలంగా స్పందించారు. సెమీ కండక్టర్ల పరిశ్రమల పెట్టుబడులకు ఆసక్తి చూపించారు. ఈ ఏడాది చివర్లో సింగపూర్ నుంచి తమ ప్రతినిధుల బృందం హైదరాబాద్ను సందర్శించి పరిశీలిస్తామన్నారు. ఇక మొదటి రోజు Singapore Institute of Technical Education I T E క్యాంపస్ను సందర్శించి అందుబాటులో ఉన్న వనరులను టెక్నాలజీ సాయంతో ఎలా వినియోగించుకుంటున్నారో గమనించారు. ఆ తర్వాత అక్కడి భారతీయులతో సమావేశమై వివిధ అంశాలపై చర్చించారు. అలాగే సింగపూర్ విదేశాంగ మంత్రితో పాటు ఐటీఈ గురించి ఉన్నతాధికారులతో చర్చలు జరిపారు. హైదరాబాద్లో నిర్మిస్తున్న ఫోర్ల్ సిటీలో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి సహకరించాలని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. దానికి వాళ్లు సంసిద్ధతను వ్యక్తం చేస్తూ ఒప్పందం కుదుర్చుకున్నారు.